హాయ్ అండి. స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్ అండ్ టేస్టీగా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వన్ కప్పు వరకు పెసరపప్పు తీసుకొని వెలిగించుకొని కళాయి పెట్టుకొని పెసరపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. చల్లగా అయ్యాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వన్ కప్పు వరకు బెల్లం తీసుకొని కప్పు వరకు వాటర్ పోసుకొని కరిగేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత మూడు యాలకులు కూడా దంచి వేసుకొని మిక్సీ పట్టుకున్న పెసరపప్పు పిండిని వేసుకొని ఒకసారి కలుపుకున్నాక నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి కప్పు వరకు నెయ్యి అయితే పట్టిందండి. ఇలా కలుపుకుంటూ పిండి నుంచి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. విధంగా వచ్చాక ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకుందాము. ఆ తర్వాత పిండిని కూడా వేసేసుకొని గంట పెట్టి ఈ విధంగా సమానంగా అనుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాము. చల్లగా అయ్యాక నైఫ్ కానీ పిజ్జా కట్టర్తో కానీ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ ఈజీ అయిన పెసరపప్పు బర్ఫీ అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందు మీకు, తర్వాత మాకు. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.